హిందువులు హింసావాదులు. ఇదండి రాహుల్ గాంధీ లేటెస్ట్గా లోక్సభలో మాట్లాడుతూ ఇచ్చినటువంటి అతి దారుణమైన స్టేట్మెంట్. హిందువులను అత్యంత నీచులుగాను, హిందువులను హింసావాదులుగాను, హిందువులను ఘోరాతి ఘోరమైన వాళ్లుగాను చిత్రీకరిస్తూ రాహుల్ గాంధీ ప్రసంగం లోక్సభలో సాగింది. ఒక దుమారం అనేది లోక్సభలో రేగింది. అంతేకాదు, రాహుల్ గాంధీ తన చేతుల్లో పరమశివుని ఫోటో పట్టుకొని శివుని ఫోటోను చూపిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టాడు. తమను తాము ఇరవై నాలుగు గంటల పాటు హిందువులము అని చెప్పుకునే వాళ్లలో హింస ఉంటుంది, ద్వేషం ఉంటుంది, అసత్యం కూరుకుపోయి ఉంటుంది అని చెప్పి మాట్లాడడం మొదలెట్టాడు. మరి శివుడి ఫోటో ఎందుకు చేతుల్లో పట్టుకున్నాడబ్బా అని చెప్పి చూస్తే వెంటనే శివుడి గురించి మాట్లాడడం మొదలెట్టాడు రాహుల్ గాంధీ. ఈ మధ్య ప్రతి ఒక్కడు బాబా అయిపోయాడు కదండి. మహాభారతం అధ్యయనం చేయకుండానే సినిమాలు తీస్తున్నటువంటి వాళ్ళు, సినిమాలు తీసేవాళ్ళు గత నలభై సంవత్సరాల నుంచి పెరిగిపోయారు. అది అంతకంతా అంతకంతా ఆ విషవృక్షం అనేది పెరుగుతోంది, మనం చూస్తూనే ఉన్నాం. మహాభారతం చదవకుండా జైకర్ణ అనేటటువంటి బ్యాచ్లు, మహాభారతం చదవకుండా దుర్యోధనునికి జైకొట్టే బ్యాచ్లు, మహాభారతం చదవకుండా అశ్వత్థామకు జైకొట్టే బ్యాచ్లు, శ్రీకృష్ణుడు పాండవుల వైపు ఉంటే పాండవులకు జైకొట్టే బ్యాచ్లు తగ్గిపోయి దుర్మార్గులకు జైకొట్టే బ్యాచ్లు ఎలా పెరిగాయో మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఎవరికి ఎక్కడెక్కడ కావాలో అక్కడక్కడ సలామీ స్లైసింగ్ టైపులో భారతీయ సనాతన ధర్మాన్ని ఒక అవగాహన లేకుండా అవమానిస్తూ ఉన్నటువంటి వాళ్ళు, సబ్లిమినల్ మెసేజింగ్ అంటాం, చాలా తెలివిగా చాప కింద నీరులాగా దూసుకొస్తూ విషబీజాలు నాటుతున్నటువంటి వాళ్ళు మనకు కళారంగంలో ఒకవైపు కనిపిస్తుంటే రాహుల్ గాంధీ లాంటి బాబాలు మరోవైపు కనిపిస్తున్నారు. అదేంటండి బాబా అంటారేంటి అంటారా? మరి అలాంటి ఇంటర్ప్రిటేషన్ ఇచ్చాడు ఈ క్యాండిడేట్. పరమశివుడి ఫోటో చూపిస్తూ ఈ రాహుల్ బాబా, కొత్త బాబా ఏమంటాడంటే, పరమశివుడి ఫోటో గమనించండి, త్రిశూలం ఉంటుంది, ఆ త్రిశూలము పరమశివుని కుడి చేతుల్లో లేదు, ఎడమ చేతుల్లో ఉంటుంది, మీరు గమనించారా ఫోటోలలో? అంటే దాని అర్థం ఏమిటి? శివుడు కూడా అహింసకు ప్రతీకగా ఉన్నాడు. ఒకవేళ ఆయన చేతిలో ఉన్నటువంటి త్రిశూలము హింసకు ప్రతీక అయ్యుంటే అది కుడి చేతిలో ఉండి ఉండేది. కుడి చేతిలో త్రిశూలం పట్టుకొని మనకు ఫోటోలలో అక్కడ కనిపించేవాడు. కానీ శివుడి చేతుల్లో త్రిశూలము ఎడం వైపు ఉంది అంటేనే దాని అర్థం ఏమిటి? తాను త్రిశూలాన్ని ప్రయోగించడానికి సిద్ధంగా లేడు అని చెప్పి అర్థం. ఎడం వైపు ఉంది అంటే అహింసకు ప్రతీక అని చెప్పి రాహుల్ బాబా కొత్త ఇంటర్ప్రిటేషన్ ఇవ్వడం మొదలుపెట్టాడు. బహుశా ఆది శంకరాచార్యుల వారు, రామానుజుల వారు, మధ్వాచార్యుల వారు ఇటువంటి మహానుభావులు ఇవ్వనటువంటి గొప్ప ఇంటర్ప్రిటేషన్ని, సరికొత్త ఇంటర్ప్రిటేషన్ని రాహుల్ గాంధీ ఇవ్వడం మొదలెట్టాడు. వినేవాడు ఎదవైతే చెప్పేవాడు ప్రతి ఒక్కడు భారతీయ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా విషం కక్కేవాడే సమాజంలో మనం చూస్తున్నాం. ఏమండి, అదే ఫోటో ఒకసారి గమనించండి. రాహుల్ గాంధీ చూపించినటువంటి ఫోటో, త్రిశూలం ఎడమ వైపు ఉంది పరమశివునికి, ఎడమ చేతి వైపు ఉంది. మరి కుడి చేయి ఏం చేస్తుందండి పరమశివుని అదే ఫోటోలో? చెప్పండి, ఏం చేస్తుంది? ఆశీర్వదిస్తుంది. అభయహస్తము, ఆశీర్వదిస్తున్నటువంటి హస్తం, అవునా కాదా? దక్షిణ హస్తం కుడి చేయి. మరి ఒకవేళ పరమశివుడు కూర్చున్నటువంటి అది గీసినటువంటి చిత్రకారులు కుడి చేతిలో త్రిశూలాన్ని పెట్టారనుకోండి, అప్పుడు ఏ చేయితో ఆశీర్వదించాలి పరమశివుడు ఆ ఫోటోలో? వామహస్తం, అంటే ఎడమ చేత్తో ఆశీర్వదిస్తున్నట్టుగా ఆ ఫోటోను గీయాల్సినటువంటి అవసరం ఉంటుంది, అవునా కాదా? ఎడమ చేత్తో ఆశీర్వదించడం అన్నది భారతీయ సనాతన ధర్మంలో ఉందా చెప్పండి? లేనే లేదు. కుడి చేయితో ఆశీర్వదించడం అనేది ఉంది. మామూలుగా అయితే రెండు చేతులు పైకెత్తి ఆశీర్వదించే ప్రయత్నం చేస్తారు పెద్దలు. లేదు ఒక చేయితో ఆశీర్వదించాలి అన్నా మనం పాత శిల్పాలు అవన్నీ చూసినా సరే, దేవీ దేవతల విగ్రహాలు మనం గమనించినా సరే కుడి చేత్తో ఆశీర్వదించడం మనం గమనించొచ్చు, అవునా కాదా? మరి కుడి చేయి అభయమిస్తున్నట్టు ఆశీర్వదిస్తున్నట్టు సూచిస్తూ ఉంటే ఆ ముద్ర, అందుకని చెప్పి ఎడమ వైపు త్రిశూలం ఉంది. అంతే తప్ప ఆ ఫోటోలు గీసేటటువంటి చిత్రకారులు కానీ, శిల్పాలు చెక్కేటటువంటి చిత్రకారులు కానీ వాళ్ళు ఏమీ తెలియలేని వాళ్ళు కాదండి. వాస్తు శిల్పము అన్నీ కూడా ఉన్నాయి. మన పాత చిత్రాలు అన్నీ కూడా గమనిస్తే కొన్ని కొన్ని శిల్పాలలో త్రిశూలము శివుడి కుడి చేతి వైపు ఉన్నట్టు కూడా మనం చూడొచ్చు. మరి కుడి చేతి వైపు ఉంటే ఎడం చేత్తో ఆశీర్వదిస్తాడు శివుడు అన్నట్టుగా చిత్రీకరించారు లేదా చెక్కారనుకుంటున్నారా? లేదు లేదు లేదు. త్రిశూలాన్ని తన భుజానికి తన మోచేయికి మధ్యలో వంచినటువంటి మోచేయి మధ్యలో అలా పెట్టుకొని త్రిశూలాన్ని కుడివైపు కుడి చేత్తోనే పరమశివుడు ఆశీర్వదిస్తూ ఉన్నట్టు చెక్కినటువంటి శిల్పాలు ఉన్నాయి, గీసినటువంటి చిత్రాలు ఉన్నాయి. సర్వసాధారణంగా అంటే కామన్ సెన్స్ అప్లై చేస్తే అర్థమయ్యే విషయం, మనం ఇంకా లోతుల్లోపలికి వెళ్ళడం లేదు. ఈ దొంగ తెలివితేటల రాహుల్ గాంధీ కొత్త బాబా అవతారం ఎత్తి పరమశివుడు త్రిశూలాన్ని ఎడంవైపు ఎందుకు పెట్టుకున్నాడంటే అని చెప్పి మనకు కొత్త ఇంటర్ప్రిటేషన్ ఇస్తూ ఉన్నాడు. చూస్తున్నారా అండి? కొన్ని సంవత్సరాల క్రితం ఆఫీస్ నుంచి నేను ఇంటికొచ్చి అలా రిలాక్స్ అయ్యి ప్రైమ్ టైం టీవీలో ఏదో డిబేట్ వస్తుంది చూస్తూ ఉన్నాను. మరో రెండు మూడు రోజుల్లో ఏదో పండగ రాబోతోంది. ఆ డిబేట్లో కోటేసుకొని వచ్చి కూర్చున్నటువంటి కంచె ఐలయ్య అని ఆయన కూర్చున్నాడు. అండర్ కరెంట్గా క్రిస్టియానిటీని వ్యాప్తి చేసే వ్యక్తి, అండర్ కరెంట్గా రకరకాల దేశాల భావాలకు, ముఖ్యంగా రకరకాల మత భావాలకు చోటిస్తూ అది ఆయన కర్మ ఏమైనా చేసుకునివ్వండి. మరోపక్క ఓపెన్గా హిందూ మతాన్ని విమర్శిస్తూ, హిందూ మతం మీద విషం కక్కే పుస్తకాలు రాస్తూ, హిందూ మతం మీద విషం కక్కే వ్యాసాలు రాస్తూ, హిందూ మతం మీద విషం కక్కే బీజాలు రకరకాల స్టూడెంట్స్ మెదళ్లలో నాటుతూ పబ్బం గడిపినటువంటి కంచె ఐలయ్య అనే వ్యక్తి ఆయన కూర్చోబెట్టారు. ఏం మాట్లాడుతున్నాడో తెలుసా కంచె ఐలయ్య? చాలా సంవత్సరాల క్రితం, ఇంకా డిబేట్ గుర్తుంది నాకు. మీరు కంచె ఐలయ్య చెప్పింది చెప్తున్నాను. మీరు యేసుక్రీస్తుని గమనించండి. జీసస్ క్రైస్ట్ దగ్గర ఆయుధం ఉంటుందేమో చూడండి. ఆయన చేతుల్లో లేదు. ఆయన చేతుల్లో ఒక గొర్రెపిల్ల ఉంటుంది. ఎవరైనా సరే యేసుక్రీస్తు దగ్గరికి సులభంగా వెళ్ళగలరు. ప్రశాంతంగా ఆయన గొర్రెపిల్లను పట్టుకున్నట్టుగా మనకు శాంతిదూతలాగా కనిపిస్తాడు. పావురాలు కనిపిస్తూ ఉంటాయి.
జీసస్ క్రైస్ట్ ఫోటో వెనక. అదే హిందూ దేవీ దేవతల విగ్రహాలు ఫోటోలు గమనించండి, ఆయుధాలుంటాయి. రాముణ్ణి గమనించండి, చేతుల్లో ధనస్సు పట్టుకొని బాణం పట్టుకొని ఉంటాడు, వెనక బాణాలు పెట్టుకొని ఉంటాడు రాముడు అమ్ముల పొదిలో. అలాగే లక్ష్మణుణ్ణి గమనించండి, ధనస్సు బాణము అమ్ముల పొది. అదే కృష్ణుణ్ణి గమనించండి, చక్రం పట్టుకొని ఉంటాడు. శివుణ్ణి గమనించండి, హింస సూచించే విధంగా త్రిశూలాన్ని పట్టుకొని ఉంటాడు. అదే విష్ణువుని గమనించండి, ఆయుధాలే ఆయుధాలుంటాయి, చక్రము, శంఖము, గద, ఖడ్గము ఇవన్నీ పట్టుకొని ఉంటారు. అలాగే దుర్గా అమ్మవారిని గమనించండి, చేతుల్లో ఆయుధాలు అవన్నీ పట్టుకొని ఉంటుంది. హిందూ దేవి దేవతల విగ్రహాలు ఫోటోలు గమనిస్తే ఎవరికైనా సరే భయం వేస్తుంది. అభయం కోరి ఆ దేవీ దేవతల దగ్గరికి వెళ్ళలేని పరిస్థితుల్లో మానవులుంటారు. యేసుక్రీస్తు దగ్గరికైతే చాలా సులభంగా ఎవరైనా సరే వెళ్ళగలరు, గొర్రెపిల్ల పట్టుకొని ఉన్నాడు కాబట్టి అని చెప్పి ఒక భయంకరమైన ఇంటర్ప్రిటేషన్ ఇస్తూ ఉన్నాడు చాలా పెద్ద టీవీ ఛానల్లో కూర్చొని. అది ఎప్పుడంటే ఇంకా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకముందు, అంటే రెండు వేల పద్నాలుగుకు ముందు డిబేట్స్ అనమాట అవన్నీ కూడా. అంటే టీవీ డిబేట్లోనే ఒక ప్రొఫెసర్ వచ్చి అట్లా మాట్లాడుతున్నాడంటే ఎంతమంది స్టూడెంట్స్ మెదళ్లలో ఆ విషబీజాలు నాటి పంపించి ఉంటాడో మీరు గమనించవచ్చు. పుస్తకాల ద్వారా ఎన్ని విషబీజాలు నాటి వదిలి ఉంటాడో మీరు గమనించవచ్చు. అన్ని విషబీజాలండి. భారతదేశాన్ని ఎట్టెట్లా ముక్కలు చేయాలి, భావాలలో ఎలా ముక్కలు చేయాలో, మనకు దగ్గర అవ్వాల్సిన పాత్రలను దూరం చేసి దూరం అవ్వాల్సిన పాత్రలను దగ్గర చేసే కార్యక్రమాలు, అలాగే మత మార్పిడి బ్యాచ్లు ఏ రకమైన భావజాలం ఉపయోగిస్తారో కంచ ఐలయ్య మాటల్లో ఆ రోజు కొంత అర్థమైందనమాట నాకు. ఈరోజు రాహుల్ గాంధీ కూడా దాదాపు ఏం చేస్తున్నాడో చూస్తున్నారా, చాలా తెలివిగా హిందువుల వేళ్లతో హిందువుల కళ్ళనే పొడవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తానేదో శివభక్తుణ్ణి అన్నట్టు కటింగ్ ఇస్తూ ఫోటో పెట్టి డైలాగ్ వేస్తూ శివుని మెడకు పాము చుట్టుముట్టి ఉన్నప్పుడు తాను వాస్తవాన్ని అంగీకరిస్తాను అని చెప్పి శివుడు చెప్పాడు. శివుని చేతిలో త్రిశూలం అహింసకు ప్రతీక, అందుకే ఎడం వైపు ఉంది, కుడివైపు త్రిశూలం లేదు. ఒకవేళ కుడివైపు త్రిశూలం కనుక ఉండి ఉంటే శివుడు హింసకు ప్రతీక అని చెప్పి అర్థం వచ్చేది. అలా కాదు శివుడు, కానీ మరి హిందువులు ఎందుకు ఇంత హింసాత్మకంగా ఉన్నారు అన్న కోణంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత అసహ్యంగా ఉంది చూడండి రాహుల్ గాంధీ మాట్లాడింది. హిందువులు నిజంగా హింసావాదులే కనుక అయ్యుంటే అండి అసలు ఈ దేశంలో హిందువులు తప్ప ఇంకెవ్వరు ఉండి ఉండేవాళ్ళు కాదు. గత వెయ్యి సంవత్సరాల చరిత్ర మనం గమనిస్తే ఎందరో వచ్చారు, ఎందరికో ఆశ్రయాన్ని కల్పించారు, ఎందరో వచ్చి దాడులు చేశారు, మత మార్పిళ్లు చేశారు, చూసాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక పక్కనే ఉన్న పాకిస్తాన్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదహారు విడిపోయినటువంటి, అంటే పాకిస్తాన్ నుంచి విడిపోయినటువంటి బంగ్లాదేశ్లోను ఆఫ్ఘనిస్తాన్లోను అంతకుముందు హిందువులు ఎంతమంది ఉండేవాళ్ళు గమనించండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ డేటా తీసుకొని చూడండి. ఆల్రెడీ నేను మీకు రెండు మూడు సార్లు ప్రజెంట్ చేశాను. సిఏఏ ఆ వివరణ ఇచ్చినప్పుడు చాలా లోతైన వీడియోలు మనం పెట్టుకున్నాం, ఎందుకు సిఏఏ రావాల్సి వచ్చింది, ఏం జరిగింది అని చెప్పి. పర్సంటేజ్ ఆఫ్ హిందూస్ ఎంతమంది ఉన్నారు పాకిస్తాన్లో before nineteen forty seven and after nineteen forty seven ఇప్పుడు ఎంతమంది ఉన్నారో చూడండి. బంగ్లాదేశ్లో చూడండి, ఆఫ్ఘనిస్తాన్లో చూడండి, చాలా దారుణంగా ఉంటుంది పర్సంటేజ్. ఆశ్చర్యపోతారు, షాక్ అయిపోతారు. ఫిఫ్టీన్ పర్సెంట్ అలా ఉన్నటువంటి హిందువులు కాస్త వన్ పర్సెంట్కి పడిపోవడం, కొన్ని చోట్ల పాయింట్ ఎయిట్ పర్సెంట్కి పడిపోవడం, ఘోరాతి ఘోరంగా పడిపోయారు ఆ సంఖ్య. అంటే వాళ్ళందరూ ఏమయ్యారండి? ఐదర్ చంపేయడము, వాళ్ళని పారిపోయేలా చేయడము, లేదా మత మార్పిడి చేయడం. ఇది జరిగింది పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్ ఇటువంటి దేశాలలో. జస్ట్ ఎగ్జాంపుల్, మన భారతదేశంలో అండి ముస్లిమ్స్ ఉన్నారు కదా, సంఖ్య ఎంత ఉందో ఒకసారి గమనించండి. Nineteen forty seven August fifteenth లేదా నైన్టీన్ ఫార్టీ సెవెన్ డేటా ఎప్పుడు పబ్లిష్ అయింటే అప్పుడు డేటా తీసుకొని చూడండి. ఇప్పుడు ఎంత ఉందో తీసుకొని చూడండి డేటా. ఇబ్బడి ముబ్బడిగా పెరిగారు, ముస్లింల సంఖ్య విపరీతంగా పెరిగింది భారతదేశంలో. ఎందుకు పెరిగింది అని చెప్పి నేను అనట్లేదు, ఎందుకు పెరిగింది, పెరగకూడదు ఇవన్నీ కాదు మా మాట్లాడుతున్నది పాయింట్. హిందువులు ఎంత విశాల హృదయులు, హిందువులు ఎంత మ్యాగ్నానిమిటీ చూపించి ఉంటారు ఒకసారి ఆలోచించండి. పరమత సహనాన్ని ఏ స్థాయిలో చూపించి ఉంటారు? హిందువులలో పరమత సహనం ఆ స్థాయిలో ఉంది. అందుకనే అన్ని మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు భారతదేశంలో ప్రశాంతంగా జీవించగలుగుతూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు యథేచ్ఛంగా మత మార్పిళ్ళు చేస్తున్నారు. ఏ పార్టీలున్నా ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. హిందువులలో ఉన్నటువంటి సహనం, పరమత సహనం ఇతర మతాలలో ఉందండి? ఇతర మతాలలో కనుక ఉండి ఉంటే పాకిస్తాన్లో హిందువులు ముప్పై శాతం ఉండాలి ఇప్పుడు, మరి ఎందుకు లేరు? సింగిల్ డిజిట్ పర్సంటేజ్కి ఎందుకు పడిపోయారు? అలాగే మధ్య ఆసియా దేశాలలో ముస్లింల మెజారిటీగా ఉన్నటువంటి దేశాలు ఉన్నాయి. అక్కడ హిందువులు పెద్ద పెద్ద పదవులలో ఎక్కడైనా ఉండగలరా? చూడండి ఒకసారి గమనించండి. ముస్లిం మెజారిటీ ఉన్నటువంటి దేశాలు ఉన్నాయి. అక్కడ హిందువులు కానీ లేదా ఇతర మతాల వాళ్ళు ఎవరైనా సరే, బౌద్ధులు కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళకి సంబంధించినవి వాళ్ళు ధర్మాన్ని పాటించాలి, మత ధర్మాన్ని పాటించాలి అని చెప్పి అనుకుంటే ఎంత కష్టమో తెలుసా? ఇప్పుడిప్పుడు కొంచెం నరేంద్ర Modi గారు వచ్చిన తర్వాత అబుదాబీలో స్వామినారాయణ మందిర్ కట్టడం, దాన్ని మనం చాలా పెద్ద న్యూస్గా చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఏదో అమెరికాలోనో ఎక్కడో కడితే దాన్ని పెద్ద న్యూస్గా మనం చెప్పుకోం, మామూలుగా ఇన్ఫర్మేషన్ లాగా చెప్పుకుంటాం తప్ప ఓ ఎగ్జైట్ అయ్యి చెప్పం. అమెరికాలో గుడి కట్టించారండి అంటే పెద్ద ఎగ్జైట్ అయిపోయి చెప్పం, ఎందుకంటే డెమోక్రటిక్ కంట్రీ అమెరికా. అదే ముస్లిం దేశాలలో ఒక దేవాలయాన్ని కట్టిస్తే దాన్ని ఒక పెద్ద ఎగ్జైట్మెంట్తో కూడిన న్యూస్గా చెప్పుకునే పరిస్థితి. మన భారతదేశంలో అండి పరమత సహనం అమెరికాను మించినటువంటి పరమత సహనం ఉంది మన భారతదేశంలో. ఎస్, అవి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే నైన్టీన్ ఎయిటీస్ నైన్టీన్ నైంటీస్ మీరు చూడొచ్చు, ఇంక్రిమెంట్లు, ఎంతమంది పిల్లలు ఉన్నారు ఆ లెక్క మీద ఇంక్రిమెంట్లు ఇవ్వడము, జనాభా సంఖ్య తగ్గించడానికి జనాభా నియంత్రణ కోసం ప్రభుత్వం రకరకాల చర్యలు, ఇవన్నీ చాలా చాలా చేశారు. మా ఇళ్లల్లో కూడా వీళ్ళందరూ కింద మీద పడుతూ ఉండేవాళ్ళు. ఇద్దరు పిల్లలు ఉంటేనే ఇంక్రిమెంట్ ఇస్తారు, ఆ ప్రమోషన్ రాదు, ముగ్గురు పిల్లలు ఉంటే, ఇట్లా చర్చ జరిగేది నైంటీస్లో. ముస్లింల ఇళ్లలో జరిగేదేమో చూడండి, జరగదు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పని, ఒక లాను హిందువుల నెత్తి మీద ఒక రకంగా రుద్దింది, ముస్లింల నెత్తి మీద రుద్దకుండా ఫ్లెక్సిబిలిటీ ఇచ్చి వదిలేసింది. ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్వాకం. రాముడున్నాడా అని చెప్పి, అసలు రాముడు లేడు, రాముడు ఎగ్జిస్టెన్స్ లేనే లేదు అని చెప్పి కోర్టుకు వెళ్ళినటువంటి పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది సంఘటన. ఇప్పుడు ఈయన రామాలయం గురించి, రాముడి గురించి మనకు నీతులు చెప్తున్నాడు రాహుల్ గాంధీ. అయోధ్యలో భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది చూసారా? ముఖ్యంగా ఫైజాబాద్, అక్కడ ముస్లిమ్స్ ఉంటారు, హిందూస్ ఉంటారు, అందరూ ఉంటారు. అయితే వాళ్ళకి సంబంధించిన కూటమి అభ్యర్థి గెలిచాడు. కాంగ్రెస్ పార్టీ అలాగే సమాజ్వాదీ పార్టీ కలిసి పోటీ చేశాయి కదా, సీట్లు పంచుకున్నారు, మనకు తెలిసింది. ఆ అభ్యర్థి గెలిచాడు. సో రాహుల్ గాంధీ అది కూడా ఉదాహరించాడు, చూసారా అయోధ్యలో ఏం జరిగిందో ఇవన్నీ చెప్పాడు అనమాట. చెప్తే దానికి కారణాలు చాలా ఉన్నాయి. అయోధ్యలో ఎందుకు ఓడిపోయారు అన్నటువంటి కారణాలు చాలా ఉన్నాయి, మనం ఆల్రెడీ విశ్లేషించుకున్నాం. కులపరంగా ఓట్ల విభజన ఎలా జరిగింది, ఏమేం జరిగింది మనం మాట్లాడుకున్నాం. అదే ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి ప్రాంతాలలో, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసింది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాగానే, అంటే కాంగ్రెస్ పార్టీ రాగానే మీకు లక్ష రూపాయలు ఇస్తారు, మీ బ్యాంక్ అకౌంట్లలో పడుతుంది అని చెప్పి వాళ్ళకు నోట్లు రాసిచ్చి మహిళలకు, పేద మహిళలకు ఎట్లా మోసం చేశారు, ఏమేం చేశారు కూడా మనం ఒక వీడియోలో స్పష్టంగా చూసాం. ఆజ్ తక్ ఛానల్ జర్నలిస్ట్ వెళ్ళాడు, మనకు చూపించాడు, చూసాం. సో ఒక దగ్గర ఎందుకు ఓడిపోయారు, ఒక దగ్గర ఎందుకు గెలిచారు అనే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ ఎలక్షన్స్ టైంలో విశ్లేషించుకుంటారు, అంతా అయిపోయింది. ఇప్పుడు అసలు లోక్సభలో రాహుల్ గాంధీ హిందువులను తిట్టడానికి, హిందువుల మీద విషం కక్కడానికి, హిందువుల మీద విద్వేషాన్ని చూపించడానికి ఈ లోక్సభ ప్రసంగాన్ని వాడుకోవడం అనేది చాలా చాలా దారుణం అండి. వెంటనే భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వాళ్ళు, అంటే అధికార పార్టీ సభ్యుల నుంచి ప్రతిఘటన వచ్చింది. రాహుల్ గాంధీకి తీవ్రమైన ప్రతిఘటన వచ్చింది లోక్సభలో. వస్తే ఇక లేచి సమాధానం ఇచ్చి రాహుల్ గాంధీ, నరేంద్ర Modi ఒక్కరే హిందూ సమాజం కాదు, అలాగే ఆర్ఎస్ఎస్ ఒక్కటే హిందూ సమాజం కాదు, నేను కేవలం ప్రధానమంత్రి Modi ని అన్నాను, బీజేపీని అన్నాను, ఆర్ఎస్ఎస్ని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశాను, మొత్తం హిందూ సమాజాన్ని ఉద్దేశించి కాదు అని చెప్పి డైలాగ్ వేశాడు మళ్ళీ రాహుల్ గాంధీ. అర్థమవుతుందండి? హిందువుల మీద కక్కే విషయం అంతా కక్కడం. మళ్ళీ వెంటనే ఎవరైనా సరే రిటార్ట్ ఇవ్వగానే, లేదు లేదు నేను అందరు హిందువులు అన్నాను లేదు, Modi ని మాత్రం అన్నాను, బీజేపీని మాత్రం అన్నాను అని చెప్పి సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం, తప్పించుకునే ప్రయత్నం చేయడం, ఇది కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి చేస్తూ వస్తుందండి. ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, మరికొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ మధ్య టీఆర్ఎస్ పార్టీ కూడా మనం చూసాం ఎలక్షన్స్ టైంలో రాముడి గురించి ఎట్లా మాట్లాడాడు కేటీఆర్, కేసీఆర్ చూసాం మనం, ఎంత దారుణంగా మాట్లాడారు ఏంటని ప్రత్యేకమైన వీడియోలు పెట్టుకున్నాం మనం. సో హిందువుల మీద అండి విద్వేషం కక్కేవాళ్ళు ఎంతమంది ఉన్నారో చూడండి. ప్రతిపక్ష పార్టీ నాయకుడు కూడా హిందువుల మీద విషం కక్కుతూ ఉన్నాడు. అంటే భారతదేశంలో హిందువుల పరిస్థితి ఎలా ఉంది అన్నది మీరు అర్థం చేసుకోవచ్చు. యూదులకున్న ఒకే ఒక్క దేశం ఇజ్రాయెల్ అండి ప్రపంచంలో. హిందువులకు ఉన్నటువంటి ఒకే ఒక్క దేశం అండి మన భారతదేశం. పోనీ పూర్తిగా హిందువులు ఉన్నారంటే ఏం లేదు, అన్ని రకాలకు సంబంధించిన మతాల వాళ్ళు ఉన్నారు, డెమోక్రసీ ఉంది, స్వేచ్ఛ ఉంది, అంతా ఉంది. అయినా కానీ హిందువులను తొక్కేయడానికి ఇంత మెజారిటీ హిందువులు ఉన్నటువంటి భారతదేశంలో హిందువుల మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేశాడు రాహుల్ గాంధీ అంటే ఆలోచించండి. ఇదే రాహుల్ గాంధీ ముస్లింల మీద వ్యాఖ్యలు చేయగలడా లోక్సభలో? అవే వ్యాఖ్యలు చేసి ముస్లింలకు సంబంధించిన మత గ్రంథాన్ని కానీ అదేదన్నా తీసుకొచ్చి చూపించి ఇట్లాగే వ్యాఖ్యలు చేయగలడా? ఇంటర్ప్రిటేషన్ ఇవ్వగలడా అండి? ఇవ్వమనండి చూద్దాం. ముస్లింలకు సంబంధించిన మత గ్రంథాన్ని ఏదైనా తీసుకొచ్చి దాని మీద ఇంటర్ప్రిటేషన్ లోక్సభలో ఇవ్వమని చెప్పండి. ఇచ్చి ముస్లింలను కూడా ఇలాగే మాట్లాడి నేను అందరిని అనడం లేదు, నేను అసదుద్దీన్ని మాత్రమే అన్నాను, లేకపోతే నేను ఫలానా పార్టీ వాడిని మాత్రమే అన్నానని చెప్పి అనమనండి. ఊరుకుంటారేమో చూడండి. ముస్లిమ్స్ అందరూ మళ్ళీ జన్మలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు. రాహుల్ గాంధీకి పక్కా క్లారిటీ ఏంటంటే హిందువులు సిగ్గుశరం లేని వాళ్ళు, మొహం మీద ఉమ్మేసినా తిట్టినా తిరిగి కాంగ్రెస్ పార్టీ కోటేస్తారు, భారతీయ జనతా పార్టీ కోటేయ్యరు, కులాల లెక్కన వీళ్లను విడగొట్టి తూకం వేయొచ్చు అన్న క్లారిటీ పక్కా కాంగ్రెస్ పార్టీకి ఉంది, పక్కాగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి. అందుకనే రాహుల్ గాంధీ ఇటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. అదే క్రైస్తవులకు సంబంధించి స్టేట్మెంట్స్ ఇవ్వమని చెప్పండి రాహుల్ గాంధీని, బైబిల్ చేతుల్లో పట్టుకొని స్టేట్మెంట్స్ ఇవ్వమని చెప్పండి క్రైస్తవుల మీద కానీ ఏమని ఇవ్వమనండి. నెగిటివ్గా అవతల వాళ్ళు ప్రశ్నించగానే లేదు నేను అందరు క్రైస్తవుని అనలేదు, ఫలానా అన్నే అన్న నేను అన్నాను, ఫలానా ఎంపీని నేను అన్నానని చెప్పి ఇంటర్ప్రిటేషన్ ఇవ్వమనండి చూద్దాం. విరుచుకుపడతాయి మొత్తం పాశ్చాత్య దేశాలన్నీ రాహుల్ గాంధీ మీద. అన్ని దేశాలు ఏంటి మొత్తం ఫస్ట్ ఈయన తల్లి పుట్టినటువంటి దేశమే ముందు విరుచుకుపడుతుంది ఇప్పుడున్న పరిస్థితి చూస్తే. అక్కడ రైట్ వింగ్కు చెందినటువంటి వ్యక్తి ఇటలీలో ప్రస్తుతం ప్రధానమంత్రిగా ఉన్నారు, మనకు తెలుసు, మెలోని. సో హిందువులు అనేసరికండి ఒక రకమైనటువంటి చిన్న చూపు ఈ పార్టీలన్నింటికి కూడా. భారతీయ జనతా పార్టీ పేరు చెప్తారు, హిందువులను తిడతారు. భారతీయ జనతా పార్టీ భుజం మీద తుపాకీ పెడతారు, హిందువులను తిడతారు. రాముడిని తిట్టాలి అని అనుకున్నప్పుడల్లా భారతీయ జనతా పార్టీ భుజం మీద తుపాకీ పెడతారు, రాముడిని తిడతారు, కృష్ణుడిని తిడతారు. ఇవి రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. ఎవరి పని వాడు చేస్తున్నాడు లేండి. కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళేమో కర్ణుడిని పైకి లేపుతారు, హీరోలను పెద్ద పెద్ద హీరోలను తీసుకొచ్చి కర్ణుడి పాత్ర అని చెప్పి మనకు చెప్తారు. పెద్ద హీరో స్థాయి కంటే తక్కువ హీరో స్థాయి ఉన్న వాళ్ళనో విలన్లనో అటువంటి వాళ్ళను అర్జునుడిలాగా పెట్టేస్తారు. మరి విలన్లు కాదులేండి, కానీ తక్కువ హీరో స్థాయి ఉన్నటువంటి వ్యక్తిని అర్జునుడిలా పెట్టేస్తారు. అక్కడే మీకు ఆ డిఫరెన్షియేషన్ కనిపించేస్తుంది, పెద్ద హీరో చిన్న హీరో. కర్ణుడు చాలా పెద్ద హీరో అనేది మీకు సబ్లిమినల్ గా బ్రెయిన్ లో వెళ్ళిపోతుంది అనమాట, దూసుకెళ్ళిపోతుంది. అర్జునుడి కంటే కర్ణుడు గొప్పోడు, భీముడి కంటే దుర్యోధనుడు గొప్పోడు, రాముడి కంటే రావణాసురుడు గొప్పోడు అన్నది సబ్లిమినల్ మెసేజింగ్ ఇవ్వడానికి గత నలభై ఏళ్ల నుంచి విశ్వ ప్రయత్నాలు జరిగాయి. మన తెలుగులోనూ జరిగాయి, సినిమాల ద్వారా, నాటకాల ద్వారా, తమిళంలోనూ జరిగాయి, భారతదేశంలో కూడా చాలా చోట్ల జరిగాయి. ఈ జరిగినటువంటి అందరూ జై భీమ్ బ్యాచ్లు, రకరకాల బ్యాచ్లు అంతా చేసి ఇప్పుడు మరో జనరేషన్ని తయారు చేశారు. భయంకరమైనటువంటి డైరెక్షన్లోకి మెల్లిగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత కష్టపడి ఉంటారు ఆది శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, రమణ మహర్షి లాంటి వారు, ఎందరండి మహానుభావులు, మహనీయులు ఎంత కృషి చేసి ఉంటారు మనకు ఆధ్యాత్మికతను, వాటి లోతులను మనకు అందించడానికి. అవన్నీ పక్కకి ఎగిరిపోయి సినిమాలో ఏం చూపిస్తే దాన్ని నమ్మేటటువంటి పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలో అదే చేస్తుంది. భావాలలో ఎలా విడగొట్టాలో సినిమాలు ఆ పని అవి చేస్తున్నాయి. విదేశాల నుంచి ఏమేమి భారతదేశంలో రకరకాలుగా ముక్కలు చేయడానికి కావాల్సిన శక్తులన్నీ దూసుకొస్తున్నాయో అవన్నీ అవి చేస్తున్నాయి. నిరంతరం అండి ఇది ఒక ప్రక్రియలాగా జరుగుతుంది. భారతదేశం ఎట్లా ఒక్క హిందూ దేశంగా ఉంది, దీన్ని కూడా మొత్తం మార్చి పడేస్తే సరిపోతుంది కదా అన్నటువంటి కోణంలో పేటరేగిపోతున్నటువంటి శక్తులు చాలా ఉన్నాయి, మత మార్పిడి శక్తులు ఉన్నాయి. ఇట్లా అల్లకల్లోలము చేసి పెడుతూ ఉన్నారు. ఆ అల్లకల్లోలం యొక్క ఇంపాక్ట్ మనకు అర్థం కావట్లేదు. ఆ ఇంపాక్ట్ యూదులకు అర్థమయ్యింది. అందుకే ఒక చిన్న దేశమైనా సరే పెట్టుకుని ఎంత పోరాటం చేస్తున్నారో చూడండి. ఇజ్రాయెల్ లోపల ఒక స్ఫూర్తిదాయకమైన పోరాటం చేస్తున్నారు వాళ్ళు. మనమేమో కాంగ్రెస్ పార్టీ ఈ రాహుల్ గాంధీ హిందువుల మీద ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేసినా కానీ మొహం మీద ఉమ్మేసినా కానీ తుడుచుకొని వెళ్ళిపోతున్నాం. మొహం మీద ఏంటి, నోట్లో ఉమ్మేసినా కానీ అరే భలే ఉందే నాకేం ప్రాబ్లము అని అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు చాలామంది ఉన్నారంటే, ప్రతిస్పందించలేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారంటే దారుణం. ఓటండి, ఓటు వేసేటప్పుడే తెలిసిపోతుంది నువ్వు ఈ వాగుడు వాగా ఓటు వేయట్లేదు నేను, కథం అంతే, ఇక అయిపోయింది, ఇంట్లో కూర్చుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఓట్ ఎంపీ సీట్లు ఎన్ని ఇచ్చారో చూడండి, దాదాపు వంద సీట్ల దాకా. కాంగ్రెస్ రెబల్ కూడా ఒక ఆయన వచ్చి కలిశాడు, తొంభై తొమ్మిది ఉన్నాయి, వంద వంద సీట్లు కాంగ్రెస్కి ఇచ్చారు భారతదేశంలో. అర్థమవుతుంది కదా అది విషయం. ధన్యవాదాలు.